If there is someone who deserves ticket against Jaganmohan Reddy, it would definitely be Raghurama Krishnam Raju. ఈ మాట తెలుగుదేశం పార్టీని కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి భయంకరమైన కరడుగట్టిన తెలుగుదేశం అభిమానుల వరకు అందరూ ఈక్వల్గా ఒప్పుకునేటువంటి మాట ఇది. అయితే అభిమానుల వరకు అలా ఉంటుంది, కార్యకర్తల వరకు. కానీ మరి నాయకుల దగ్గరికి వచ్చేసరికి తమ సీటు పోతుందంటే వాళ్ళు భయపడతారు కదా. సో ఆ పరిస్థితి వల్ల లేకపోతే ఇక రఘురామకృష్ణరాజు ఆయన చెప్తున్న వేరే ఫ్యాక్టర్స్ వల్ల కానీ డెఫినెట్లీ ఆయనకి టికెట్ రాదనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఎస్పెషల్లీ ఆయన కోరుకునే నరసాపురం దగ్గర మాత్రం టికెట్ రాదని కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే నరసాపురంలో మాత్రం టికెట్ ఇచ్చి ఉంటే, బీఫామ్ ఇచ్చి ఉంటే <clears throat> ఎంపీగా ఆంధ్రప్రదేశ్లో రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే మొట్టమొదటి ఎంపీ స్థానం తనదే అవుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆయన. ఆయనతో పాటు తెలుగుదేశం శ్రేణులు కూడా ఉన్నాయి. కానీ అంత కాన్ఫిడెంట్ సీటును కూడా ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది అనేది ఇక్కడ బిగ్గెస్ట్ డిస్కషన్. మరి ఆయన ఆరోపణలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆయన ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి తన ప్రభావాన్ని బీజేపీలో చూపించారని, సోము వీర్రాజు లాంటి వైసీపీ కోవర్ట్లు బీజేపీలో ఉన్నారని, వాళ్ళు అడ్డుకున్నారు తన టికెట్ అంటూ కూడా ఆయన చాలా సీరియస్ అవుతున్నారు. ఇంకో పక్క విజయనగరం టికెట్ ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని, ఇక్కడ కూడా క్షత్రియ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ ఉండడంతో ఈయన కూడా అదే సామాజిక వర్గం అవడంతో ఇక్కడ గతంలో అశోక్ గజపతిరాజు ఎంపీగా గెలవటం కానీ, కేంద్ర మంత్రి కూడా అవటం, ఏవియేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన గతంలో. సో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఈ ప్రాంతంలో ఆయనకి ఇస్తారనే డిబేట్ డిస్కషన్ నడుస్తుంది. అయితే రఘురామకృష్ణరాజుకి ఏమీ ఇన్ఫ్లుయెన్స్ తక్కువ లేదు. ఆయనకి యూనియన్ మినిస్టర్ల ద్వారా కానీ హోంమంత్రి వరకు అంటే అమిత్ షా వరకు కూడా చేరుకోగలిగే ఛాన్సెస్ ఉన్నాయి. దాంతో జగన్మోహన్ రెడ్డి అంటే ఈయన థీరీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి బీజేపీలో ఆయన ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు, తనకి టికెట్లు ఇవ్వకపోవడంతో పాటు వేరే వాళ్ళకి ఇప్పించే విషయంలో జగన్ యొక్క ప్లాన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇన్నాళ్ళు జగన్ తనను ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఏ రకంగా ఈయన పోరాటం చేశారు జగన్ మీద, లీగల్గా కావచ్చు, లీగల్ టీంని బిల్డ్ చేసుకుని ఇన్నాళ్ళు ఢిల్లీలో ఉండి ఎప్పుడు కూడా తన సొంత ఊరు కూడా వెళ్లకుండా ఇట్లా ఈయన ఏం పోరాటం చేశారు, ఆయన ఏ రకంగా ఈయన ఇబ్బంది పెట్టారు, ఇవన్నీ కూడా మోడీ దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక పెద్ద యూనియన్ మినిస్టర్ ద్వారా రఘురామ చక్రం తిప్పుతున్నారని ఇదంతా తెలుసుకున్న తర్వాత మోడీ ఖచ్చితంగా రఘురామకి అనుకూలంగా మళ్ళీ ఆ అమలాపురం, ఆ నర్సాపురం టికెట్ని వెనక్కి తీసుకునే ఆలోచన చేస్తారు అనే కాన్ఫిడెన్స్తో ఈరోజు రఘురామకృష్ణరాజు టీం అయితే ఉంది. సో ఇది ప్రాక్టికల్గా జరుగుతుందా లేదో తెలియదు, కానీ ఇది ఒక రకమైనటువంటి ప్లాన్గా తెలుస్తుంది. సో ఇది వర్కౌట్ అవుతుందని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్టర్లు అందరూ అంటున్నారు. రఘురామకృష్ణంరాజు కనుక ఖచ్చితంగా నరసాపురం నుంచే పోటీ చేయాలి అని నమ్మే ప్రతి ఒక్కళ్ళు ఒక పని చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతమందికి చేస్తారో, వాట్సాప్లో స్టేటస్ పెడతారో, వాట్సాప్లో మీ ఫ్యామిలీ గ్రూప్స్లో పెడతారో మీ ఇష్టం, కానీ రఘురామని సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. మిగతా వాళ్ళు అసలు పట్టించుకోవద్దు, లైక్ కూడా కొట్టద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు. రఘురామకృష్ణంరాజుని ఇన్నాళ్లుగా జగన్ మీద ఆయన చేస్తున్న పోరాటాన్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది మాత్రం ఒక బిగ్గెస్ట్ షేర్డ్ వీడియో అవ్వాలి అంటే ఎంతమంది ఉన్నారో అసలు చూద్దాం యూట్యూబ్లో ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు. సో మిస్ అవ్వకుండా వీడియోని షేర్ చేయండి.